హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel sravssuman2410. నిన్నైతే దర్శనం అయిపోయిందండి. ఈరోజు పోచమ్మకైతే బోనాలు అయితే చేస్తున్నారు. బోనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఏమైతే మా పిన్ని అందరైతే చాలా హడావిడిగా ఉన్నారు. బోనాలు అయితే తయారు చేస్తున్నారు. ఇది వచ్చేసి అయితే పెద్ద బోనం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని ఫాస్ట్ ఫాస్ట్గా చేశారు, కానీ అయినా కూడా లేట్ అయిపోయింది. ఇప్పుడు 1:30 అలా అవుతుందండి ఇవి ఇంకా చేసేటప్పటికి. ఇది వచ్చేసి అయితే మూడంత్రాల బోనం అంటారు దీన్ని. ఈమె మా అత్తమ్మ అండి, ఈమె మా చిన్నత్తమ్మ, మా నాన్న వాళ్ళ చెల్లి, ఈమె మా పిన్ని. హాయ్ చెప్తారు చూడండి, హాయ్. మా అత్తమ్మ అయితే నవ్వుతుంది. పసుపు అయితే పెడుతుందండి మా పిన్ని. అందరికైతే పసుపు అయితే పెడుతుంది. మా చిన్నది పెట్టుకుందామని అక్కడ నిల్చుంది. హాయ్ అంట, హాయ్ చెప్తుంది పాప. ఒక్కొక్కరికైతే పెడుతుంది. మా పాప అయితే వచ్చేసింది. నేను పెట్టుకోగానే నా వెనకాల అయితే వచ్చి నాకు పెట్టమని చెప్తుంది. బియ్యం అయితే కలుపుతున్నారండి. బియ్యం అయితే పోయడానికని కలుపుతున్నారు. ముగ్గురికి పోయాలి కాబట్టి ముగ్గురు బియ్యం అయితే కలుపుతున్నాము. ఇక్కడైతే ఇలా కలుపుతున్నాము బియ్యము.
బోనాలు చేయడం అయితే అయిపోయింది. బియ్యం అయితే కలిపి పెట్టాము. నెక్స్ట్ ఇంకా వీళ్ళకి బియ్యం పోయడం ఉంటుంది. అత్తమ్మ అయితే అక్కడ సదురుతుంది చూడండి, సర్దుతుంది. బియ్యం పోయడానికి అయితే అన్నీ పెట్టేసి పెడుతుంది. కుడకలు కుడకలు అయితే పెడుతుంది. అవి సర్దేసి పెడితే డైరెక్ట్ పోయటమే ఉంటుంది. ఇంకా మా పిన్ని అయితే బట్టలు పెట్టేస్తుంది. వరుసగా బట్టలు అయితే పెట్టేస్తారు ఇప్పుడు. నేనైతే బియ్యం పోస్తున్నానండి మా అత్తమ్మకైతే. ఫస్ట్ మా ఇంటి బియ్యం అయితే నేను పోస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా బియ్యం పోయడం అయితే అయిపోయిద్ది. నెక్స్ట్ అమ్మకైతే బట్టలు పెట్టేశాను, బియ్యం అయితే పోస్తున్నాను. నెక్స్ట్ మా పిన్ని అయితే పోస్తుంది. ఈమె వచ్చేసి మా చిన్న పిన్ని అండి. ఫస్ట్ అప్పుడు బోనం చేస్తుంది చూడండి, ఆమె మా నడిపి చిన్నమ్మ. బియ్యం పోయడం అయితే అయిపోయిద్ది. ఇంకా మా అత్తమ్మ అయితే కొత్తగా దానం చేయించుకుందండి. అందుకని చెప్పి మేము vemulawaadaకైతే వెళ్ళాము. దారణం అంటే తెలుసో తెలీదో, దేవుడిని పెళ్లి చేసుకోవడము. అక్కడ vemulawaada దగ్గర అలా చేస్తారు. బియ్యం పోసాక రిటర్న్ అయితే మళ్ళీ పోస్తుంది మొక్కేసి. బియ్యం అయితే కట్టేసుకుంటుందండి. బియ్యం పోయడం అయిపోగానే ఇక్కడ దేవుడు అయితే వచ్చేసింది.
నెక్స్ట్ అయితే మా ఆయన కాలుకైతే అందైతే వేసేసాడు. మా అత్తమ్మ ఎవరికైనా ఒకరికి వేస్తాను మొక్కిందంట, అయితే వేసాడు. ఇవి బోనాలు. మేకనైతే తీసుకొచ్చారు. దీనికైతే ఇప్పుడు స్నానం చేపిస్తున్నారు మా మామయ్య వాళ్ళిద్దరు. లోపలికైతే తీసుకొస్తున్నారు. దేవుడి దగ్గర తీసుకొచ్చి మొక్కడానికి అని చెప్పి తీసుకొస్తున్నారు. జడితివ్వాలని మొక్కనైతే మొక్కుతున్నారు. అది అండ కడదామంటే అసలు అది ఆగట్లేదు, అందుకని చెప్పి అది పక్కన పెట్టేసాము. వేప మండలతో నిమ్మకాయలతో దండ అయితే తీసాము దానికని, అదైతే ఆగట్లేదు, అందుకని పక్కన పెట్టేసాం. మా అత్తమ్మ అయితే వచ్చింది, మొక్కుతుంది, మంచిగా ఉండాలని చెప్పి మొక్కుతుంది జడితివ్వాలని. కానీ ఇదేమో ఆట ఆడుకుంటుంది కాసేపు. లాస్ట్లో అయితే ఇచ్చిందండి. ఇక మా మామయ్యతో పిల్లలు అయితే మేకతో ఆడుతున్నారు. లోపలికి తీసుకొచ్చేటప్పుడు బోనాలు ఎత్తుకొని బయటికి అయితే వచ్చారు. గుడి దగ్గరికి వెళ్ళడానికి రూమ్ నుండి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం ప్రజెంట్. గుడిలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే పట్నం వేస్తున్నారండి. మా అత్తమ్మ ఇట్లా పట్నం వేపిస్తాను మొక్కిందంట, పట్నం అయితే వేపిస్తున్నాము. పోచమ్మ పట్నము, బద్ది పోచమ్మ అంటారు ఇక్కడ. ఇవనైతే ఇక్కడైతే పట్నం వేపిస్తాను మొక్కిందంట. అలా వేపించినప్పుడు మూడంతరాల బోనం అయితే ఖచ్చితంగా చేస్తారంట. కానీ చాలా హడావిడి హడావిడి అయిపోయిందండి.
పట్నం చుట్టూ అయితే తిరగాలని చెప్తున్నారు. మేమైతే తిరిగేస్తున్నాం, చుట్టూ మొక్కుకుంటూ చుట్టూ అయితే తిరిగేస్తున్నాం. ఓ 5 రౌండ్స్ అయితే వేసామండి. మొత్తానికి అయితే అక్కడ లోపల దర్శనం అయిపోయి బయటికి అయితే వచ్చేసి ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ మా అమ్మతో మా అన్నయ్య నేను, ఇక్కడైతే మా ఆయన నేను తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మతో అయితే తీసుకున్నాము. లాస్ట్ గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.